సచివాలయ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ లోపంతో ముసునూరు ప్రాంతంలో పలు చోట్ల ఆక్రమణలకు గురయ్యాయని, వాటిని వెంటనే తొలగించాలని సంజీవని ఫౌండేషన్ సంస్థ చైర్మన్, ప్రజామిత్ర మండలి వ్యవస్థాపక అధ్యక్షుడు కనుమూరు భాస్కర్ రెడ్డి కోరారు. సోమవారం ఈ మేరకు kavali RDO కార్యాలయంలో వినతిపత్రం అందించడం జరిగింది. అనంతరం దళిత సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో కొద్దిసేపు kavali RDO కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కనుమూరి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ వెంటనే ముసునూరులో పలు చోట్ల ఆక్రమణకు గురై ఉన్న స్థలాలను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే లోకాయుక్తకు కూడా ఫిర్యాదు చేశామని, ఈ మేరకు త్వరలోనే లోకాయుక్తకు కూడా హాజరు కానున్నట్లు వివరించారు.
సంజీవని ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ చైర్మన్గా, ప్రజామిత్ర మండలి వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేస్తుంటాను ఎన్జిఓగా. అయితే మా గ్రామంలో కొన్ని విషయాలు, ఈ మధ్యన జరిగిన విషయాలు చూస్తూ ఉంటే ముసునూరు మందాడి చెరువు కంప్లీట్ ఆక్రమణలకి గురైంది. అది 133 ఎకరాలని చెప్పారు. పోయినసారి కూడా కలవడం జరిగింది, ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీదట లోకాయుక్త కర్నూలులో కూడా మేము పిటిషన్ వేయడం జరిగింది. రేపు 28 24, 2024న వాయిదా కూడా ఉంది. మాకు నోటీసు వచ్చింది, కలెక్టర్ వాళ్ళందరికీ నోటీసులు వచ్చినాయి. వాయిదా కూడా మేము అటెండ్ అవ్వదలుచుకున్నాం. అటెండ్ అయ్యి సమస్య మీద కోర్టులోనే డిసైడ్ చేస్తాం. ఇక్కడ కొంత సచివాలయ వ్యవస్థలో కానివ్వండి, ముసునూరు ఉన్న రెవెన్యూ వ్యవస్థలో కానీ కొన్ని లోపాల వల్ల ఈ ఎంక్రోచ్మెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మరియు అరుంధతివాడ 350 కుటుంబాలు ముసునూరులో ఉంటే ఆ అరుంధతివాడకు ఒక్కరికే కాకుండా కొంతమంది రెడ్డిస్కి, కొంతమంది ముత్తరాసి, కొంతమంది యాదవాసు, 5 కులాలు కలిపి ఒకే శ్మశానం ఉంది. ఈ అరుంధతి వాళ్ళంతా పూడ్చివేత కార్యక్రమం ఒక 20 సెంట్లు కూడా ఈరోజు శ్మశానం లేకుండా చేశారు. ఎక్కడ పూడ్చాలా? ఈ మనిషిని పూడ్చిన దగ్గర మళ్ళీ తవ్వి పూడ్చాల్సిన పరిస్థితి వచ్చేసింది. కొంతమంది ఈ సమాధులు కట్టడం వల్ల కుచించుకుపోతూ ఉంది కాబట్టి ఆ ఎకరా 30 128 సర్వే నెంబరు ముసునూరు ఎకరా 38 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. ఆ ప్రభుత్వ భూమిని విడగొట్టి అది ఈ 5 కులాల శ్మశానాన్ని కేటాయించవలసిందిగా ఒక అర్జీ ఈరోజు గ్రీవెన్స్ డే రోజున ఇవ్వడం జరిగింది. ఇక రెండో అర్జీ ఏంటంటే ఇక్కడ 75 ముసునూరులో హైవే పక్కనే సర్వే మందాడి చెరువు తూర్పు పక్క సర్వే నెంబర్ 75 2Aలో 13 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. అది పిఓబి కింద ప్రొవిజన్ కింద పెట్టున్నారు. అయినా సరే అక్కడ 68 అంకణాలు వస్తుంది. అది ఈ 65 అంకణాలు ఒక్కొక్క అంకణం వచ్చి 6 లక్షల రూపాయలు ఈరోజు మార్కెట్ వాల్యూ. ఈ దీనిలో కూడా ఎంక్రోచ్మెంట్స్ ప్రజెంట్ జరుగుతూ ఉన్నాయి. 10 రోజుల క్రితం కూడా చెప్పడం జరిగింది రెవెన్యూ వాళ్ళకి. వాళ్ళు పోయి ఆపినట్టు ఆపారే కానీ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు. ఇమీడియట్గా ఆ ఎంక్రోచ్మెంట్స్ ఆపాలని ఇది ఇంకొక అర్జీ ఇవ్వడం జరిగింది. దీని మీద ఎమ్మెల్యే గారికి కూడా ముసునూరు ఆక్రమణల గురించి, ఆ ముసునూరు మందాడి చెరువు, ఇది అరుంధతీల ఆ శ్మశానాన్ని గురించి ఎమ్మెల్యే గారు కూడా అర్జీ సమర్పించడం అయింది. ఎమ్మెల్యే గారు మేము త్వరలో పరిష్కరిస్తామని చెప్పారు. ఇప్పుడు ఆర్డీఓ, కలెక్టర్, ఆర్డీఓ ఆఫీసులో కూడా ఇవ్వడం జరిగింది రెండు అర్జీలు. దీని మీద వెంటనే పరిష్కారం చూపాలని ఈ పత్రికాముఖంగా టీవీ వాళ్ళు కానీ, పేపర్ల వాళ్ళు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరూ మాకు సహాయం చేసి ఇది ప్రజల్లోకి, అధికారుల్లోకి తీసుకుపోవాలని, దీని మీద తప్పక చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ.